Hey guys, welcome to my channel. నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే హెయిర్ ఆయిల్ అయితే చూపిద్దామని వచ్చేసా. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే 175 ml Parachute oil తీసుకున్నా, దానికి 2 tablespoons of kalonji seeds, 2 tablespoons of flax seeds, 1 fresh aloe vera క్యూబ్స్లా cut చేసుకున్నాను, 3 curry leaves, 2 tablespoons of fenugreek seeds, fresh hibiscus and flowers తీసుకున్నా. Fenugreek seeds, flax seeds and kalonji అయితే ఏ సూపర్ మార్కెట్లో అయినా మీకు దొరికేస్తాయి. ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ హీట్ చేయాలి. దాని తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ యాడ్ చేస్తూ ఉండాలి. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కలోంజీ సీడ్స్లో అయితే హెయిర్ లాస్ని ప్రివెంట్ చేసే బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే హెయిర్ స్ట్రాంగ్ అవ్వడానికి యూజ్ అవుతాయి. ఫెనుగ్రిక్ సీడ్స్ అయితే డాండ్రఫ్ ఏమన్నా ఉన్నా రెడ్యూస్ చేస్తుంది అండ్ హెయిర్ థిన్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. అలోవెరా అయితే స్మూత్ అండ్ షైనీ హెయిర్ కోసం యూజ్ అవుతుంది అండ్ ఎలాంటి డెడ్ స్కిన్ సెల్స్ ఉన్నా కూడా రిపేర్ చేస్తుంది అలోవెరా. కర్రీ లీవ్స్లో అయితే vitamin C, B and protein ఉంది. So that blood circulation of స్కాల్ప్కి చాలా యూజ్ అవుతుంది. హైబిస్కస్ అయితే హెయిర్ స్ట్రెంథనింగ్కి అండ్ స్మూతనింగ్కి కూడా యూజ్ అవుతుంది. వన్స్ ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేయాలి. దాని తర్వాత ఒక cotton cloth or any cloth తీసుకొని దానిలో ఆయిల్ని అయితే ఫిల్టర్ చేయాలి. మొత్తం బాగా ఫిల్టర్ చేసిన తర్వాత మీకు ఆయిల్ అనేది వచ్చేస్తుంది. మీరు ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ లాంటి బాక్స్ తీసుకొని దానిలో ఆయిల్ని అయితే ఫిల్ చేసుకుంటే, ఇలాంటి బాటిల్లో ఫిల్ చేసుకోవడం వల్ల మీకు యూస్ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. ఈ ఆయిల్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to my channel. Thank you.